ఎంత భయంతో దిగుతున్నానంటే నిజంగా. ఇదే borra caves అనమాట. ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే టికెట్ రేట్లు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. టికెట్ తీసుకొని ఇదిగోండి ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఇక్కడ ఉంటుంది. ఈ టికెట్ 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 తీసుకొని ఇక్కడైతే మీరు ఈ విధంగా అయితే వెళ్ళొచ్చు. లోపల చూసుకున్నట్టయితే మీకు లైట్స్ అనేది కనబడుతున్నాయి అన్నమాట. మీకు ఆ రాయికి దానికి ఎటువంటి సంబంధం లేకుండా వేరే వేరే కలర్గా ఏర్పడింది అనమాట. ఇది వాటర్ పడుతూ ఆ వాటర్ ఈ స్తంభంగా ఏర్పడడం అనేది జరిగింది. అప్పుడు చూసిన వాళ్ళు చెప్తున్నారండి. అప్పుడంటే ఇంచుమించుగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఈ అసలు ఈ స్తంభమే ఉండేది అంటే కాదంట. కానీ ఇప్పుడు ఆ స్తంభం అనేది ఏర్పడింది. మీరు చూసుకోవచ్చు. పైన జిప్ లైన్ అయితే టాప్లోనే చూడండి. ఒకవేళ వెళ్ళాలంటే ఈ లైన్ల మీద వెళ్ళాల్సి ఉంటుంది.
ఉంటుంది.
స్టార్టింగ్లో భయం ఉంటుందా?
ఆ! చాలా భయంగా ఉంటది.
తర్వాత తర్వాత అలవాటు అయిపోద్ది.
ఆ! తర్వాత అలవాటయిపోతది.
అంతే, ఇంత హైట్లో వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు కదా.
ఆ! అందరు కూడా ఎళ్ళడం అనేసంటే ఇప్పుడు స్టార్టింగ్ అనేక కొంచెం భయమనేది ఉంటది. కాకపోతే మధ్యకెళ్ళాక అది ఇంకా ఎళ్తే బాగుండేమో అనేసి అనిపిస్తది.
అవునా?
ఆ! అంటే కింద అలా బాగుంటాయి లొకేషన్స్.
ఓకే, అన్న వాళ్ళు అయితే వెళ్తున్నారు చూడండి. ఈ విధంగా ఉంటుంది అనమాట. మంచి ఎక్స్పీరియన్స్, మంచి సౌండ్ కూడా వస్తుంది అనమాట చూడండి.